ఏం కలిగి ఉండాలి? ఖడ్గం కలిగి ఉండాలి. అందుకే ముందుగానే చెప్తుండేది, రే ఎక్కిన కొమ్మకు నరకాకురా, ఎక్కిన కొమ్మకు కొమ్మ నరకొద్దు అయ్యా, ఎక్కిన కొమ్మ నరకొద్దు అయ్యా. నరకొద్దు అంటే మాకు తెలుసులో. ఈనాడు డబ్బున్నవారు, ఈనాడు అందమున్నవారు, ఈనాడు తోటలున్నవారు, ఈనాడు ఐశ్వర్యవంతులైన వారు, ఈనాడు పదవులలో అనేక రీతులకు ఎదిగిన వారు ఏం చేస్తారంటే సమస్తమును మరిచిపోయి ఏం మాట్లాడతారంటే మాకు తెలుసులే అంటారు. కానీ నా జీవితంలో నేను అన్ని కూడా చూడడం జరిగింది. వాస్తవం అంటే దేవునికి మహిమ కలుగును గాక. ఏదైనా చూశాను కానీ నా యేసు ప్రేమను చూడలేదు. అందుకే నాకున్న ఆధారములన్నీ ఆయన తీసేసినప్పుడే ఆయన ప్రేమను చూస్తున్నాను. చెప్పకూడదు. ఆయనే నా ఆధారం, ఆయన నా కొండ, ఆయన ఆశ్రయము. అందుకే రాకడకు సిద్ధపడాలి. అయ్యా రాకడంటే ఏమిటి? ఆయన వస్తాడు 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 అంటున్నారు, రాలేదే అంటే అయ్యా ఆయన వస్తున్నాడు. ఎప్పుడు వస్తున్నాడంటే నీ మాట నీకే ఎప్పుడైతే వినపడుతుందో అప్పుడు వచ్చినాడని నమ్మాలి. ఎప్పుడు వినపడుతుంది?